హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం ప్రసాదంపాడులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే చూస్తున్నామండి. ఈ FLAT వచ్చేసేసరికి ఇరవై ఒక్క లక్ష ఎనభై వేల రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. మొదటి అంతస్తులో అయితే వస్తుందండి. పడమర ఫేసింగ్ అయితే ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఆరు వందల ప్లింత్ ఏరియా అయితే ఉంటుంది. వంద అయితే మీకు కామన్, ఎనభై వచ్చేసేసరికి పార్కింగ్ అయితే ఇస్తున్నారు. ఎనభై వచ్చేసరికి మీకు బాల్కనీ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ ప్లింత్ ఏరియా ఆరు వందల ఎనభై అయితే ఉంటుంది. అట్లాగే మొదటి అంతస్తులో రావడం జరిగిందండి ఈ ప్రాపర్టీ. పడమర ఫేసింగ్లో అయితే ఇరవై ఒక్క లక్ష ఎనభై వేలకి అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. అన్డివైడెడ్ షేర్ అయితే ముప్పై రెండు గజాలు అయితే రాస్తున్నారండి. ముప్పై రెండు గజాలు అయితే రాయడం జరుగుతుంది. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ యొక్క కండిషన్ కనుక చూసినట్లయితే చాలా బాగుందండి. ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే లేవు. కబోర్డ్ వర్క్స్ కూడా చేసేసి అయితే ఉన్నాయి. ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ నీట్గా అయితే ఉంది. అలాగే రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఒక్క లక్ష ఎనభై వేల రూపాయలకి మనకి ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ద్వారా ప్రసాదంపాడు Vijayawada లో అయితే రావడం జరిగింది. మనం కిచెన్ రూమ్ చూసుకొని ఇటైతే బ్యాక్ సైడ్ ఉన్న వాష్ ఏరియా అయితే చూస్తున్నాము. వాష్ ఏరియాలో కూడా గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అండ్ మెష్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. మెష్ డోర్ కూడా చూస్తున్నాము. కిచెన్ నుంచి ఇటువైపు రాగానే హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మన కామన్ వాష్రూమ్ అయితే చూస్తున్నాము. ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. కామన్ వాష్రూమ్ నుంచి పక్కకు వెళ్ళగానే బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి కబోర్డ్ వర్క్స్ కూడా చేస్తున్నాయండి. వెంటిలేషన్ అయితే బాగుంది. కింద మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. మనకి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఇవ్వడం జరిగింది. పైన సీలింగ్ వర్క్ కూడా చూసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా కండిషన్ చూసుకున్నట్లయితే రిపేర్ వర్క్స్ అయితే అలాంటివి అయితే ఏమీ లేదనమాట. ప్రసాదంపాడులో మొదటి అంతస్తులో మనకి డబుల్ బెడ్రూమ్ FLAT అయితే రావడం జరిగింది. ఇది రెండో రూమ్ అయితే చూస్తున్నామండి. రెండో రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్కి అయితే చూడొచ్చు. వాష్రూమ్ కూడా కండిషన్ అయితే బాగుందండి. అండ్ ఇది వెస్టర్న్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. జస్ట్ మనం కొంచెం పెయింటింగ్ వర్క్స్ లాంటివన్నీ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఈ డబుల్ బెడ్రూమ్ మనకు వచ్చేసేసరికి ఇరవై ఒక్క లక్ష ఎనభై వేల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగిందండి. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే ఒక రోజు ముందు కాల్ చేసి I D number six one double four అని తెలియజేసినట్లయితే మా వాళ్ళు ప్రాపర్టీ సంబంధించిన విసిటింగ్ టైమింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేయడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching S B Associate Nazeer.